Akkineni నాగ చైతన్య నటించిన తండేల్ మూవీ ఫిబ్రవరి సెవెంత్న ప్రేక్షకుల ముందుకు వస్తోంది. చాలా కాలంగా హిట్ కోసం ఎదురు చూస్తున్నారు నాగ చైతన్య. అయితే చేకి రీసెంట్గా పెళ్లి జరిగిన సంగతి తెలిసిందే. ప్రముఖ నటి శోభితా ధూళిపాలాని అన్నపూర్ణ స్టూడియోస్లో పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు చే. పెళ్లి తర్వాత మాల్దీవ్స్ వెకేషన్కి వెళ్ళొచ్చారు ఈ కపుల్. అయితే ఆ తర్వాత చే తండేల్ ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు. ఈ రోజు సినిమా రిలీజ్ సందర్భంగా ఆయన భార్య శోభిత చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. ఈ సినిమా చేస్తున్నప్పుడు నువ్వు పాజిటివ్గా చాలా ఫోకస్డ్గా ఉండడం నేను చూశాను. రేపు థియేటర్స్లో ఒక ఎక్స్ట్రాడినరీ లవ్ స్టోరీని ఎక్స్పీరియన్స్ చేయడానికి నేను వెయిట్ చేయలేకపోతున్నాను. ఫైనల్లీ గడ్డం షేవ్ చేస్తావు, మొదటిసారి నీ ముఖం దర్శనమవుతుంది సామి అంటూ పోస్ట్ చేసింది శోభిత. శోభిత చేసిన ఆ పోస్ట్ని రీషేర్ చేస్తూ thank you my బుజ్జి తల్లి అంటూ మెన్షన్ చేశారు చైతన్య. అయితే ఈ విషయం చే అభిమానులకి సంతోషాన్నిచ్చింది. కానీ శామ్ ఫ్యాన్స్ మాత్రం ఎప్పుడైనా సమంతని ఇంత ప్రేమగా పిలిచావా అంటూ మండిపడుతున్నారు. చే శోభితాల ఈ పోస్టులు నెట్టింట్లో వైరల్గా మారాయి.